ఇంటి దగ్గర చుట్టుపక్కల కనుక్కునేది అబ్బాయి మెంటాలిటీ ఏంటి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ మెంటాలిటీ ఏంటి. ఇంట్లో వాళ్ళది గొడవల మెంటాలిటీ అంటే పెళ్లి చేసేవాళ్ళు కాదు. అబ్బాయి కష్టపడే తత్వం ఉంది, ఇంట్లో వాళ్ళు బాగానే ఉంటారు అనుకుంటే పెళ్లి చేసేసేవాళ్ళు. అలాగే అమ్మాయి వైపు నుంచి చూసేది కూడా అమ్మాయికి వంటొచ్చా, సౌమ్యంగా ఉంటుందా, ఎలా ఉంటుంది, ఇది.
హ్మ్. హ్మ్.
దాంతో పాటు ఆరోగ్యాలు చూసేవాళ్ళు ఖచ్చితంగా ఆ రోజుల్లో.
అవును. హ్మ్.
అబ్బాయిని దాన్ని ఏమంటారు, ఎక్స్రే తీసినట్టు తీసేవాళ్ళు కళ్ళల్లో అప్పుడు లేడీస్. అబ్బాయి వస్తున్నప్పుడు సరిగ్గా నడుస్తున్నాడా లేదా, కొద్ది కాలు ఎడల్పు పెడితే దొడ్డిగాళ్ళు సరిగ్గా చూసుకోండి, ఓసారి అబ్బాయికి ఏమన్నా ప్రాబ్లం ఉందని అడిగేస్తారు అప్పుడే అక్కడే.
అవునా? హ్మ్. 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 <chuckles> హ్మ్. అంటే అమ్మాయికినే చూసేవారంట అలాగా? అబ్బాయిని కూడా చూసేవారా?
అయ్యో ఇద్దరిని చూసేవాళ్ళు అండి.
హ్మ్. అదే. అదే.
ఆ తర్వాత అడిగేవాళ్ళు కూడా.
హ్మ్. హ్మ్.
ముందు ఫస్ట్ చూసుకున్నాక ఇద్దరు అమ్మలక్క లోపలికి వెళ్ళి కూర్చొని మాట్లాడుకుంటారు. ఆ పాయింట్లన్నీ ఎవరెవరు ఏమేమి ఐడెంటిఫై చేశారో కనిపెడతారు.
హ్మ్.
వాటికి అప్పుడే వివరణ తీసుకుంటారు.
హుహు. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వివరణ కరెక్ట్ అనుకుంటే పెళ్ళిళ్ళు చేశారు. ఇది మా పెద్దవాళ్ళ అప్పుడు పెళ్ళిళ్ళు చూసి నేను మా బాబాయిలు చూసా, మా మేనత్తలు చూసా.
అది. హ్మ్. హ్మ్.
ఇది
హ్మ్.
తర్వాత మా పెళ్ళిళ్ళ దగ్గరికి ఈ టైంకి వచ్చేటప్పటికి అబ్బాయి అమ్మాయి అంటే అబ్బాయి మంచోడు కష్టపడతాడు అంటే పెళ్లి చేయడం, అమ్మాయి కూడా కష్టపడే మనస్తత్వం ఉన్నోడిని పెళ్లి చేసుకోవడం మీద డిపెండ్ అయ్యేది.
హ్మ్.
అమ్మాయికి వంటలు రావాలి, అబ్బాయికి కష్టపడటం తెలియాలి.
హ్మ్. హ్మ్.
సంపాదన.